Hi friends, welcome back to my channel.
ఎక్కు
Friends, మా ఊర్లోకి అయితే 2 ఒంటెలు వచ్చినాయండి.
ముందుకు
కావాలంటే ఒంటి పైకి అయితే ఎక్కొచ్చంట డబ్బులు ఇచ్చి. అయితే మా పాపను ఎక్కమంటే ఎక్కనంటుందండి. ఎందుకంటే తనకి భయం ఎక్కువ, అందుకే ఎక్కనంటుంది.
ఎక్కు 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 ఎక్కు. ఏం చేయదు.
బాబోయ్, రెండు ఒంటెలు వచ్చేస్తున్నాయి. నేను ఫోటో కూడా దిగను.
నువ్వు దిగు, పర్లేదు.
భయం.
ఏం చేయదా?
ఇదిగోండి ఇంకొక వంట అయితే వస్తుంది. మా పాపనైతే సెల్ఫీ దిగమంటే సెల్ఫీ దిగుతా కూడా భయపడిపోతుందండి. భయపడిపోతుందని మా వారైతే పట్టుకుంటాను నుంచో దిగుతాం ఇద్దరు అన్నారు. అప్పుడైతే ఒప్పుకుంది. సెల్ఫీ అయితే దిగిందండి. సెల్ఫీ దిగినందుకైతే 50 రూపీస్ అయితే ఇచ్చామండి.
చూసారు కదండి ఒంట్లు. ఒంట్లను చూసి చాలా సరదా వేసింది, కానీ భయం వేసిందండి.
నుంచో, బండి నుంచో, ముందుకెళ్ళు. పర్లే అంటే అయ్యో రేపు చూడు. ఏం చేయదమ్మా, ఏం చేయదు. అదే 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 ఎక్కడ నడు, నువ్వు పక్కన నుంచో.
ఏళ్ళు ఎక్కుతున్నారేటి?
పక్కన నువ్వు వస్తారా? వస్తారా అంటే ఇయ్యో వస్తారా?
ఒంట్లు అయితే ముందుకెళ్ళిపోతున్నాయండి.
తుమ్మురు
నేనైతే వాటిని చూస్తున్నాను.
తుమ్మురు తుమ్మురు ఎక్కువ బైక్.
చూసేయండి ఒకసారి నా వెనకాల ఎలా ఉన్నాయో రెండు ఒంట్లు.
తుమ్మురు తుమ్మురు ఎక్కువ బైక్.
మా వీడియో కనుక నచ్చినట్టయితే subscribe చేసుకోండి. బాయ్.